అనగనగా ఒక ఊర్లో లక్ష్మీపతి అనే అతను ఉండేవాడు. అతనికి చిన్నతనం నుంచి ఒక పెద్ద ఇల్లు కట్టుకోవాలని ఆశ. ఆ ఆశ నెరవేర్చుకోవాలని రేయింబగళ్ళు కష్టపడి 40 ఏళ్ళు వచ్చేసరికి కోటీశ్వరుడయ్యాడు. అలాగే ఒక పెద్ద భవంతిని కూడా కట్టాడు. ఆ ఇంటిని చూపించటానికి ఊర్లో ఉన్న ప్రముఖులందరినీ పిలిచాడు. అందరూ ఆ భవనాన్ని చూసి ఔరా అన్నవాళ్లే. అందరూ లక్ష్మీపతిని అభినందించి ఎవరింటికి వాళ్ళు వెళ్ళిపోయారు. అతిథులు అందరూ వెళ్ళిపోయాక తన పడకగదికి వెళ్లి పడక మీద నడుం వాల్చాడు లక్ష్మీపతి. అంతలోకే చెవిలో నేను వెళ్తున్నాను అని ఎవరో గుసగుసగా మాట్లాడినట్టు అనిపించింది. కళ్ళు తెరిచి చూస్తే ఎవరూ లేరు. అంతా చీకటి. ఎవరది అన్నాడు లక్ష్మీపతి. నేను నీ ఆత్మని, నేను వెళ్ళిపోతున్నాను అన్నది ఆత్మ. అదేంటి, నువ్వు వెళ్ళిపోతే నేను చచ్చిపోతాను కదా కంగారుగా అన్నాడు లక్ష్మీపతి. అవును ప్రతిధ్వనించింది ఆత్మ. వద్దు, వెళ్లకు. చూడు ఎంత అందంగా గొప్పగా ఇల్లు కట్టించానో, ఎంత డబ్బు సంపాదించి పెట్టానో చూడు. ఇవన్నీ నీకోసమే కదా, నిన్ను సుఖపెట్టడానికే కదా, నీ తృప్తి కోసమే కదా. ఉండు, నాలోనే ఉండి అన్నీ అనుభవించు అన్నాడు లక్ష్మీపతి. అనుభవించాలా? ఎలాగా? నీ శరీరానికి డయాబెటీస్ ఉంది కాబట్టి తీపి పదార్థం తినలేను. బీపీ సమస్య కూడా ఉంది కాబట్టి కారం మీద మమకారం చంపుకున్నాను. ఇవి కాక గ్యాసు, అల్సరు, గుండె జబ్బులు ఉండనే ఉన్నాయి. ఇష్టమైనది ఏదీ తినలేను, ఎందుకంటే నీ శరీరం అరిగించుకోలేదు కాబట్టి. నీ శరీరం మొత్తం కళ్ళ నుంచి కాళ్ల వరకు ఒక రోగాల పుట్ట. అడుగు తీసి అడుగు వేయడానికి నువ్వెంత ఆయాసపడతావో మన ఇద్దరికీ తెలుసు. నువ్వే చెప్పు, నీ శరీరంలో ఎలా ఉండమంటావు? ఎక్కడికక్కడ శిథిలమైపోయిన ఇంట్లో ఎవరైనా ఉంటారా? నువ్వు కట్టించుకున్న ఈ అందమైన ఇంటితో నాకేంటి సంబంధం? ఉండేది నీ శరీరంలో. అదే నా అసలైన ఇల్లు కదా. నా ఇంటికున్న 9 ద్వారాలకు సమస్యలే. నాకు రక్షణ లేదు, సుఖము లేదు. అన్నిటికన్నా ముందుగా నీకొచ్చిన పెద్ద జబ్బు డబ్బు జబ్బు. నీకు అదొచ్చిన నాటి నుంచి నన్ను అసలు నిద్రపోనిచ్చావా? నేనుండే ఈ శరీరాన్ని విశ్రాంతి తీసుకొనిచ్చావా? ప్రతి క్షణం ఇంకొకటితో పోటీపడి నాలో అసూయ నింపావు కదా. ఇంకొకటిని అణగదొక్కడానికి నాతో కుట్రలు చేయించావు. ఎన్నిసార్లు నన్ను పగాద్వేషంతో రగిలిపోయేలాగా, ఈర్ష్యతో కుళ్ళిపోయేలా చేశావో గుర్తు చేసుకో. రోగాలు చుట్టుముడుతున్నా ఏనాడైనా పట్టించుకున్నావా నువ్వు? నేనింక ఉండలేను, నేను వెళ్తున్నాను అని వెళ్ళిపోయింది ఆత్మ. ప్రతి మనిషికి రేపటి గురించి ఆందోళన ఎక్కువైంది. దాంతో ఈరోజు ఈ క్షణాన్ని ఆనందించడం మర్చిపోతున్నాడు. ఒక్క మాటలో చెప్పాలంటే రోగాలకు రమ్మని ఆహ్వానం పంపి అవి వస్తే ఖర్చు పెట్టేదానికి ఈరోజు కష్టపడి డబ్బు సంపాదిస్తున్నాడు. మనము మన పిల్లలు సుఖంగా బతకడానికి సంపాదించాలి, తప్పులేదు. ఎదుటివాణ్ణి పడగొట్టైనా సంపాదించాలి అనుకోవడం తప్పు. ఇటువంటి ఆలోచనలతో మనశ్శాంతిని పోగొట్టుకుని ఆరోగ్యాన్ని కూడా పణంగా పెట్టి సంపాదించడంలో అర్థం ఏముంది? కొంచెం ఆలోచించండి.